హాయ్ ఫ్రెండ్స్, రాధాకుండు గురించి శ్యామకుండు గురించి కొంచెం చెప్తున్నాను వినండి. కృష్ణుడిని చంపడానికి కంసుడు అరిష్టాసురుడు అనే రాక్షసుని పంపించాడు. అరిష్టాసురుడు ఎద్దు రూపాన్ని దాల్చి కృష్ణుడు ఆవుల మందలో కలిసిపోయి అతనితో ఆడుకోవడానికి ప్రారంభించాడు. కృష్ణుడు పరమాత్ముడు కాబట్టి అది అరిష్టాసురుడు అనే రాక్షసుడు అని తెలుసుకుని మరియు అతనికి జనన మరణ చక్రం నుండి విడిపించాలని అనుకున్నాడు. కృష్ణుడు ఆ ఎద్దుపైకి ఎక్కి స్వారీ చేసినప్పుడు కృష్ణుడిని చంపాలి అని ఆశతో అతన్ని కృష్ణుని తీసుకెళ్ళాడు. చివరకు కృష్ణుడు ఏ ప్రయత్నం లేకుండా అతన్ని చంపాడు. కానీ రాధారాణి మరియు సఖులు ఎద్దుని చంపిన పాపం వస్తుందని చెప్పారు. అందుకే వారు ఎద్దుని చంపిన పాపం నుండి బయటపడడానికి అన్ని పవిత్ర నదుల సంగమంలో నుండి స్నానం చేయాలని ఆయనతో హాస్యమాడారు. కృష్ణుడు తన కాలు బొటన వేలుతో శ్యామకుండను సృష్టించాడు అని అన్ని నదులు అక్కడికి రమ్మని చెప్పి చివరకు శ్యామకుండలో స్నానం చేశాడు. రాధారాణి ఇప్పుడు ఎద్దు రూపంలో వచ్చిన రాక్షసుని పక్షాన వహించిన పాపాన్ని తగులుతుంది. అన్ని పవిత్ర నదుల్లో స్నానం చేయాలని అనుకుంటుంది. రాధారాణి మరియు సఖులు తమ గాజులతో శ్యామకుండు పక్కన రాధాకుండుని తయారు చేశారు. రాధాకుండును కాంచిన కుండ అని కూడా అంటారు. సఖులు సమీపంలో ఉన్న మానసీగంగ నుండి నీరుని తెచ్చి కుండులో నింపడం ప్రారంభించినప్పుడల్లా నీరు ఇంకిపోతుంది. కృష్ణుడు రాధారాణి ముఖంలో దుఃఖము చూడలేక అందుకే గంగా, యమున, సరస్వతి, గోదావరి మొదలైన నదులు మరియు పవిత్ర సంగమముల యొక్క అన్ని స్వరూపాలను రాధారాణి ముందు కనిపించమని, ఆమె కొత్తగా ఏర్పడిన కుండలోకి రావాలని పిలిచాడు. అప్పుడు రాధారాణి ఆమె సఖులు అందులో స్నానం చేసి శ్యామకుండులో కూడా స్నానం చేసి పాపాన్ని పోగొట్టుకున్నారు. సృష్టి మొత్తంలో ఇదే ఆమెకు శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన ప్రదేశమని ప్రకటించారు.